అక్కడి ప్రజలకు పెద్ద దిక్కు లాంటి సింగరేణిని ఇవాళ సింగరేణి కార్మికులను కాంగ్రెసు, ఈ ముఖ్యమంత్రి వెన్నుపోటు పొడుస్తా ఉన్నారు. నిన్న ప్రకటించింది దసరా బోనస్ కాదు, అది బోగస్ అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కార్మికుల రెక్కల కష్టాన్ని ఈ కాంగ్రెస్ సర్కార్ దోచుకుంటా ఉన్నది. పండుగ వేళ కార్మికుల పొట్టగొడతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. లాభాల బోనస్ అనేది అంతా కూడా ఒక బోగస్ వ్యవహారంగా మారిపోయింది. ఒక్కొక్క సింగరేణి కార్మికుడికి ఇవాళ లక్షా ఎనభై వేల రూపాయలు లాస్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ముప్పై రెండు శాతం వాటా లాభాల్లో మేమిస్తే ఈ ముఖ్యమంత్రి నిన్న బిల్డప్ ఇచ్చిండు, ముప్పై మూడు శాతం ఇస్తున్నా అని చెప్పిండు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, స్ట్రైట్గా చెప్పండి, గోల్ ఫిరాయించి గుమాయించి చెప్పుడు కాదు. నిన్న మీ మంత్రి గారు చెప్పిండ్రు, లాభాలు ఈ సంవత్సరం యొక్క లాభాలు ఎంత అంటే స్వయంగా ఈ రాష్ట్ర ఇంధన మంత్రి గారు, ఎవరి కిందనైతే సింగరేణి వస్తుందో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు, ఆయన చెప్పారు లాభాలు నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లు అని స్వయంగా భట్టి విక్రమార్క గారు చెప్పారు. భట్టి విక్రమార్క గారు చెప్పిందని నేను మీకు వినిపిస్తాను. ఇవాళ విచిత్రం ఏంటంటే నికర లాభం నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లయితే ముప్పై మూడు శాతం వాటా ఇచ్చినామని చెప్పినారు. ముప్పై మూడు శాతం వాటా అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు కావాలి.
రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా.
నికర లాభం నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలని ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పింది మీరు విన్నారు. అందులో ముప్పై మూడు పర్సెంట్ ఇస్తున్నామని వారే ప్రకటించారు. మరి ముప్పై మూడు పర్సెంట్ నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లలో అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు ఇవ్వాలి. కానీ ఇవాళ మాత్రం చాలా విచిత్రంగా, చాలా చాలా విచిత్రంగా మరి కార్మికుడికి, ఒక్కొక్క కార్మికుడికి వారు చెప్పిన లెక్క ప్రకారం నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు లాభం అయితే ముప్పై మూడు శాతం వాటా కనుక ఇస్తే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు, ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్ల ముప్పై మూడు లక్షలు అనుకుంటే మొత్తం కార్మికులు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది. ఒక్కొక్కరికి ఎంత రావాలి కార్మికుడికి? మూడు లక్షల డెబ్బై వేలు రావాలి. కానీ ఇవాళ వీళ్ళు ఇస్తున్నదంతా కేవలం ఒక లక్ష తొంభై వేలు మాత్రమే. ఇది మోసం కాదా? ఇది దగా కాదా?